బాడీ గ్రోత్, అలాగే బాడీ షేప్. శరీరానికి ఒక ఆకారాన్ని ఇస్తున్నాయి, శరీర పెరుగుదలకి సహాయపడేవి ప్రోటీన్స్ అండి. అందుకని వాటిని బాడీ బిల్డర్స్, శరీర నిర్మాణాలు అంటారమ్మ వీటిని, శరీర నిర్మాణాలు అని చెప్పుకుంటాం. ఓకేనా, రైట్. అయితే ప్రోటీన్స్ మనకి ప్లాంట్స్ నుంచి లభిస్తాయి, అలాగే యానిమల్స్ నుంచి లభిస్తాయి. ఓకేనా, మొక్కల ద్వారా లభించే ఆహార పదార్థాల నుంచి వస్తాయి, జంతువుల ద్వారా లభించే ఆహార పదార్థాల నుండి మనకి ప్రోటీన్స్ అనేవి లభిస్తాయి. అయితే మొక్కల ద్వారా లభించే వాటిలో ఎక్కువగా మనం ఏ పదార్థాల నుండి ప్రోటీన్స్ అధికంగా లభిస్తాయి, జంతువుల ద్వారా లభించే ఆహార పదార్థాల్లో ఏ పదార్థాలు అధికంగా మనకి ప్రోటీన్స్ అనేవి ఉంటాయి అనేది మనకు కావాలి. అవి చూడండి. మొక్కల ద్వారా చూసుకుంటే ఎక్కువగా మనకి ఏ పదార్థాల నుంచి వస్తాయి అంటే లీఫ్ వెజిటేబుల్స్ అండ్ పల్సెస్, పప్పు ధాన్యాలు అంటాం, పల్సెస్, అలాగే సోయాబీన్స్ అండ్ మష్రూమ్స్. ఓకేనా, ప్లాంట్స్ ద్వారా లభించే వాటికి ఎగ్జాంపుల్గా మనం ఎక్కువగా మనకి మొక్కల ద్వారా లభించే ఆహార పదార్థాలు ఎక్కువగా ప్రోటీన్స్ ఉన్న ఆహార పదార్థాలు లీఫ్ వెజిటేబుల్స్, ఆకుకూరలు, అలాగే పల్సెస్ పప్పు దినుసులు, అలాగే సోయాబీన్స్, అలాగే మష్రూమ్స్. అలాగే యానిమల్స్, జంతువుల ద్వారా లభించే ఆహార పదార్థాల్లో ఎక్కువగా మనకి లభించేవి milk, egg, fish and meat. ఓకేనా, పాలు, గుడ్డు, చేప, మాంసం. చూడండి జాగ్రత్తగా, మనకి ప్రోటీన్స్ అనేవి అధికంగా మనకి మనం తీసుకున్న ఆహార పదార్థాలు వేటి నుంచి తీసుకుంటున్నాం, మొక్కల ద్వారా లభిస్తున్నాయి, జంతువుల ద్వారా ఆహార పదార్థాలు మనం తీసుకుంటున్నాం కదండి. మరి మొక్కల ద్వారా లభించే ఆహార పదార్థాలు ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయా, జంతువుల ద్వారా లభించే ఆహార పదార్థాలు ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయా అంటే మనం ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ రాసుకున్నాం. ఆ ఎగ్జాంపుల్స్ ఏంటంటే మొక్కల ద్వారా లభించే ఆహార పదార్థాల్లో ఎక్కువగా ప్రోటీన్స్ ఉన్న ఆహార పదార్థాలు ఇవి, అలాగే జంతువుల ద్వారా లభించే ఆహార పదార్థాల్లో ప్రోటీన్స్ అధికంగా లభించే ఆహార పదార్థాలు ఇవి కదా. అయితే వాటిల్ని రెండింటిని కంపేర్ చేస్తున్నా, మొక్కల ద్వారా లభించే ఆహార పదార్థాలు వీటిని, అలాగే జంతువుల ద్వారా లభించే ఆహార పదార్థాలు వీటిని, ఈ రెండింటిని కంపేర్ చేస్తే ఎక్కువగా మనకి వేటి నుండి ప్రోటీన్స్ అధికంగా లభిస్తాయి అని అడుగుతారమ్మా. మొక్కల ద్వారా లభించే ఆహార పదార్థాలు ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయా, జంతువుల ద్వారా లభించే ఆహార పదార్థాలు ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయా అంటే ఒకసారి చూడండి ఎగ్జాంపుల్, మిల్క్, ఎగ్, ఫిష్, ఈ మూడిట్లో ప్రోటీన్ పర్సంటేజ్ సుమారుగా 30 to 40% ఉంటుందంటమ్మా.
30 to 40% ఉంటుందంట. మీట్ మాంసంలో చూసుకుంటే సుమారుగా 50% దాకా ప్రోటీన్ పర్సంటేజ్ ఉంటుందంట. అలాగే సోయాబీన్స్లో ఇక్కడ 50% ప్రోటీన్స్ ఉంటాయండి. మష్రూమ్లో 30% దాకా ఉండొచ్చు. లీఫ్ వెజిటేబుల్ పల్సెస్లో 25 to 30% ఉంటుందంటమ్మా. 25 to 30%. అంటే దీన్ని బట్టి చూస్తే మొక్కల ద్వారా లభించే ఆహార పదార్థాలతో కంపేర్ చేసినప్పుడు జంతువుల ద్వారా లభించే ఆహార పదార్థాల్లో అత్యధిక ప్రోటీన్స్ ఉంటాయండి. జంతువుల ద్వారా లభించే ఆహార పదార్థాల్లో అత్యధిక ప్రోటీన్స్ ఉంటాయి. అందుకని జంతువుల ద్వారా లభించే ఆహార పదార్థాలని మనం ఏమని చెప్పుకుంటామయ్యా అంటే వీటిని, ఈ నాలుగిటిని, పాలు, గుడ్డు, చేప, మాంసం, ఈ నాలుగిటిని కూడా మనం ఏం చెప్పుకుంటామంటే కంప్లీట్ ప్రోటీన్స్ అంటారమ్మా. యానిమల్స్ ద్వారా లభించే ఆహార పదార్థాలని చూడండి, వీటిని కంప్లీట్ ప్రోటీన్స్ అంటారమ్మా. ఓకే, కంప్లీట్ ప్రోటీన్స్ అంటాం. ఎందుకని అత్యధికంగా మొక్కల ద్వారా లభించే ఆహార పదార్థాల కన్నా జంతువుల ద్వారా లభించే ఆహార పదార్థాలని ఎక్కువగా ప్రోటీన్స్ లభిస్తున్నాయి కాబట్టి వాటిని కంప్లీట్ ప్రోటీన్స్గా చెప్తుంటాం. ఓకే, మరి ప్లాంట్స్ ద్వారా లభించే వాటికి ఏం చెప్పుకుంటున్నాం మనం? ప్లాంట్స్ ద్వారా లభించే పదార్థాలను చూసుకుంటే మాత్రం వీటిని ఇన్కంప్లీట్ ప్రోటీన్స్ అంటారమ్మా. ఇన్కంప్లీట్ ప్రోటీన్స్ అంటారమ్మా వాటిని. అయితే ఒకటి తప్ప మొక్కల ద్వారా లభించే ఆహార పదార్థాల్లో అన్నిటిని కూడా మనం ఇన్కంప్లీట్ ప్రోటీన్స్గా, అసంపూర్ణ ప్రోటీన్స్గా చెప్పుకుంటున్నాం. కానీ వాటిలో ఒకటి తప్ప. ఏంటా ఒకటి? సోయాబీన్స్. సోయాబీన్స్ అనేది మాత్రం కంప్లీట్ ప్రోటీన్ అండి. ఇది ఒకటి మాత్రం కంప్లీట్ ప్రోటీన్. మొక్కల ద్వారా లభించే ఆహార పదార్థాలలో ఒక్క సోయాబీన్స్ మాత్రం కంప్లీట్ ప్రోటీన్ అండి. మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అమ్మ ఇది, గుర్తుపెట్టుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్ బిట్. ఓకేనా? జాగ్రత్త చూడండి అమ్మ, మనకి ప్రోటీన్స్ మనం ఏమని చెప్పుకుంటున్నాం? బాడీ బిల్డర్స్ అంటున్నాం. ఎందుకని బాడీ బిల్డర్స్ అంటున్నాం? ఇది బాడీ గ్రోత్ అండ్ షేప్లో పార్టిసిపేట్ చేస్తుంది కాబట్టి బాడీ బిల్డర్స్ అంటున్నాం. మరి ఆ ప్రోటీన్స్ అనేవి మన శరీరానికి వేటి ద్వారా లభిస్తున్నాయి అంటే మొక్కల ద్వారా లభిస్తుంది, జంతువుల ద్వారా లభిస్తుంది, రెండింటి ద్వారా లభిస్తుంది మనకి కదా. మరి మొక్కల ద్వారా లభించే ఆహార పదార్థాలకి ఎగ్జాంపుల్ చూసాం, జంతువుల ద్వారా లభించే ఆహార పదార్థాలకి ఎగ్జాంపుల్ చూసాం. ఆ రెండింటిని కంపేర్ చేస్తే మొక్కల ద్వారా లభించే ఆహార పదార్థాలు ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయా, జంతువుల ద్వారా లభించే ఆహార పదార్థాలు ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయా అంటే జంతువుల ద్వారా లభించే వాటిలో ఎక్కువ ప్రోటీన్స్ ఉంటున్నాయి కాబట్టి దాన్ని కంప్లీట్ ప్రోటీన్స్ అంటాం. మరి మొక్కల ద్వారా లభించే వాటిని ఇన్కంప్లీట్ ప్రోటీన్స్ అంటాం. ఒకటి తప్ప. ఏంటా ఒకటి? సోయాబీన్స్. సోయాబీన్స్ మాత్రం కంప్లీట్ ప్రోటీన్గా చెప్పుకుంటారు, కంప్లీట్ ప్రోటీన్గా చెప్పుకుంటారమ్మా. అయితే అత్యధిక ప్రోటీన్ విలువ కలిగిన ఆహార పదార్థం ఏది అని అడుగుతారమ్మా. అత్యధిక ప్రోటీన్ విలువ కలిగిన ఆహార పదార్థం చూడండి జాగ్రత్తగా.
హైయెస్ట్ ప్రోటీన్ వాల్యూ ఉన్నది, హైయెస్ట్ ప్రోటీన్ వాల్యూ ఉన్నటువంటి ఫుడ్ రిక్వైర్మెంట్ ఏంటది? Spirulina algae. Spirulina algae, spirulina శైవలం అంటామమ్మా. ఈ స్పైరులినా ఆల్గే అనేది మాక్సిమం 70% ప్రోటీన్స్ ఉంటుందమ్మా. దీంట్లో 70% ప్రోటీన్స్ ఉంటాయమ్మా. ఓకేనా? ఈ స్పైరులినా శైవలంలో అత్యధిక ప్రోటీన్స్ విలువలు అనేవి ఉంటాయమ్మా. అయితే ఈ స్పైరులినా శైవలాన్ని ఎక్కువగా దేంట్లో వినియోగిస్తారు అంటే మనకి అంతరిక్షానికి వెళ్తుంటారు కదమ్మా, వ్యోమగామీలు అంటాం మనం జనాలు కదా, చంద్రమండలానికి వాటికి వెళ్తున్నారు కదమ్మా, వ్యోమగామీలు అంటాం. ఆ వ్యోమగామీలకి ఈ స్పైరులినా ఆల్గే అనేది చిన్న చిన్న క్యాప్సూల్స్ రూపంలో తయారు చేసి వాటికి ఆహారంగా అందిస్తారమ్మా. వాళ్ళకి వాళ్ళు అక్కడ తీసుకునే ఆహారం ఇదే స్పైరులినా శైవలం, అత్యధిక ప్రోటీన్ విలువ కలిగినటువంటి ఫుడ్ అండి ఇది. ఓకే సరే, మరి ప్రోటీన్స్ కానీ కార్బోహైడ్రేట్స్ కానీ ఫ్యాట్స్ కానీ ఇవన్నీ ఏం చెప్పుకుంటున్నాం మనం? కాంప్లెక్స్ యూనిట్స్ అంటున్నాం. ఈ ప్రోటీన్స్ అన్నీ కూడా కాంప్లెక్స్ యూనిట్స్ అని చెప్పుకున్నాం ఇందాక మనం కదా. మరి కాంప్లెక్స్ యూనిట్స్ మొత్తం కూడా ఎలా కన్వర్ట్ అవ్వాలని చెప్పుకుంటున్నాం? సింపుల్ కాంపోనెంట్స్గా కన్వర్ట్ అవ్వాలి అని చెప్పుకున్నాం మనం ఇందాక కార్బోహైడ్రేట్స్ దగ్గర. ఇందాక మనం కార్బోహైడ్రేట్స్ దగ్గర ఒక పాయింట్ చెప్పాను నేను, ఇవన్నీ కాంప్లెక్స్ యూనిట్స్, ఈ కాంప్లెక్స్ యూనిట్స్ అన్నీ కూడా సింపుల్ కాంపోనెంట్స్గా కన్వర్ట్ అవ్వాలి అని చెప్తున్నాం. మరి కార్బోహైడ్రేట్స్ యొక్క సింపుల్ కాంపోనెంట్స్ ఏం చెప్పాను నేను? గ్లూకోజు, ఫ్రక్టోజు, గెలాక్టోజు చెప్పాం. సేమ్ అలాగే ప్రోటీన్స్లో కూడా సింపుల్ కాంపోనెంట్స్ అనేవి ఉంటాయి. మరి ప్రోటీన్స్ యొక్క సింపుల్ కాంపోనెంట్స్ ఏంటి? ప్రోటీన్స్ యొక్క simple components amino acids. Proteins యొక్క simple components amino acids. Okay, మరి అమైనో యాసిడ్స్ ఏంటి, ఎన్ని రకాలు ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి మనకు కావాలి. బేసిక్గా అమ్మ మనకి వాతావరణంలో అమైనో యాసిడ్స్ మొత్తం కూడా ఎన్ని ఉంటాయి అంటే మనకి అమైనో యాసిడ్స్ టోటల్గా మనకి 24 ఉంటాయండి. Total amino acids in environmental 24. ఇవి టోటల్ ఉండేటువంటి మొత్తం అమైనో యాసిడ్స్ 24. కానీ ఇందులో కేవలం 20 అమైనో యాసిడ్స్ మాత్రమే ప్రోటీన్స్ని తయారు చేస్తూ ఉంటాయి అమ్మ. దాన్ని ప్రోటీన్ సింథసిస్ అంటాం. ఓకే, చూడండి జాగ్రత్తగా, మనకి total amino acids in environmental 24, but 20 amino acids is mainly participating in protein synthesis. Protein synthesis means preparing of proteins or development of proteins. ఓకేనండి, ప్రోటీన్స్ తయారీలో పాత్ర వహించే అమైనో ఆమ్లాల సంఖ్య 20.
కానీ వాతావరణంలో ఉన్న మొత్తం అమైనో ఆమ్లాల సంఖ్య ఎంత అయ్యా అంటే 24 అమైనో ఆమ్లాలు ఉంటాయి. ఓకేనండి. సరే చూడండి జాగ్రత్తగా ఒకసారి మనకి ప్రోటీన్స్ వల్ల ఉపయోగం తెలుసుకున్నాము, ప్రోటీన్స్ ఎక్కడ లభిస్తాయి తెలుసుకున్నాము, దాంట్లో అత్యధికంగా ఉండే చెప్పాము, హైయెస్ట్ ప్రోటీన్ వాల్యూ చెప్పుకున్నాము, అలాగే కంప్లీట్ ఇన్కంప్లీట్ కూడా మనం చెప్పుకున్నాం. ఓకేనా. సరే ఇక్కడ అమైనో యాసిడ్స్ అని చెప్పుకున్నాం. సరే వాటిని పక్కన పెట్టండి, వాటి గురించి మనం చూద్దాం. మరి ఈ ప్రోటీన్స్ అనేవి ప్రతిరోజు ఎంత తీసుకోవాలి, డైలీ రిక్వైర్మెంట్ ఎంత, డైలీ ప్రోటీన్స్ ఎంత తీసుకోవాలంటే 70 to 100 grams తీసుకోవాలండి. డైలీ 70 నుండి 100 గ్రాములు తీసుకోవాలండి. అదే మనం 1 గ్రాము నుంచి ఎంత ఎనర్జీ వస్తుందయ్యా అంటే 5.3 కిలో క్యాలరీస్ ఆఫ్ ఎనర్జీ వస్తుందమ్మా. ఓకేనా. డైలీ మనం ఎంత తీసుకోవాలి, 70 నుండి 100 గ్రాములు తీసుకోవాలండి. 70 నుంచి 100 గ్రాములు తీసుకోవాలి. 1 గ్రామ్ గ్లూకోజ్ వల్ల ఎంత శక్తి వస్తుందంటే 5.3 కిలో క్యాలరీస్ ఆఫ్ ఎనర్జీ వస్తుంది. Okay right. అయితే ఇక్కడ అమైనో యాసిడ్స్ చెప్తున్నాం కదండి. బేసిక్గా అమైనో యాసిడ్స్ అనేవి 2 టైప్స్గా ఉంటాయండి. చూడండి, అమైనో యాసిడ్స్ అనేవి రెండు రకాలు. చూడండి, first one essential amino acids, essential amino acids, non essential amino acids. Okay చూడండి, అమైనో యాసిడ్స్ రెండు రకాలుగా ఉంటాయంట మన బాడీకి. అవేంటి? Essential, non essential. అంటే అర్థం ఏంటి? ఎసెన్షియల్, నాన్ ఎసెన్షియల్ అంటే అర్థం ఏంటి? చాలామంది ఎసెన్షియల్ అవసరమైనవి, నాన్ ఎసెన్షియల్ అవసరం లేనివి అంటారు. ఇక్కడ అవసరమైనవి అవసరం లేనివి మీనింగ్ బాగానే ఉంటుంది, కానీ ఆ మీనింగ్ ఎందుకు వచ్చిందయ్యా అంటే అర్థం చూడండి, మనం చెప్తాను. మనం ఇందాక కార్బోహైడ్రేట్స్ గురించి మనం ఒక పాయింట్ చెప్పుకున్నామండి. గ్లూకోజ్ వల్ల మనం ఉపయోగం ఏం చెప్పుకున్నాం? ఇన్స్టెంట్ ఎనర్జీ ఒకటి వస్తుంది. సెకండ్, ఎక్కువగా ఉన్న గ్లూకోజ్ గ్లైకోజన్గా కన్వర్ట్ అవుతుంది, అదొక పాయింట్ చెప్పుకున్నాం కదా. రిమైనింగ్ ఆ గ్లూకోజ్ ఎనర్జీని రిలీజ్ చేస్తుంది. ఎంత రిలీజ్ చేస్తుంది? 1 గ్రామ్ నుంచి 4.3 కిలో క్యాలరీస్ వరకు ఎనర్జీ రిలీజ్ చేస్తుంది. అది కూడా ఒక పాయింట్ చెప్పుకున్నాం కదా. కానీ ఇక్కడ ఎక్కువగా ఉన్న గ్లూకోజ్ గ్లైకోజన్ కన్వర్ట్ అవ్వడమే కదమ్మా, మన బాడీలో నాన్ ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ని ప్రిపేర్ చేస్తూ ఉంటుందమ్మా. ఓకేనా. ఈ నాన్ ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ అనేవి ఎక్కువగా ఉన్నటువంటి గ్లూకోజ్ నుండి తయారవుతుంటాయి అమ్మా. Most important.
ఓకేనా? మన శరీరంలో ఎక్కువగా ఉన్న గ్లూకోజ్ నుండి నాన్ ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ అనేవి మన శరీరంలో తయారవుతున్నాయి. ఓకేనా? ఆవశ్యక అమైనో ఆమ్లాలు, అనావశ్యక అమైనో ఆమ్లాలు అంటాం వీటిని తెలుగులో. ఆవశ్యక, అనావశ్యక అంటాం. అనావశ్యక అమైనో ఆమ్లాలు ఎక్కడి నుంచి తయారవుతున్నాయి అంటే మన శరీరంలో ఎక్కువగా ఉన్న గ్లూకోజ్ నుండి మనకు అనావశ్యక అమైనో ఆమ్లాలు తయారవుతున్నాయి. కాబట్టి ఈ నాన్ ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ మన శరీరంలో ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉంటున్నాయి కాబట్టి, మన శరీరంలోనే తయారై ఉంటున్నాయి కాబట్టి వీటిని స్పెసిఫిక్గా మనం ప్రత్యేకంగా ఆహార పదార్థాల నుంచి మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ అవసరం లేదు అంటే మన శరీరానికి అవసరం లేదు అని కాదండి, ఆహార పదార్థాల ద్వారా తీసుకోవాల్సిన అవసరం లేదు అని అర్థం. ఓకేనా? ఇక్కడ ఎసెన్షియల్, ఎసెన్షియల్ అంటే అవసరము అంటున్నాం. ఇక్కడ అవసరము అంటే అర్థం ఇవి మన శరీరంలో తయారవ్వట్లా, ఇవి మన శరీరంలో తయారవ్వట్లేదు కాబట్టి వీటిని ఖచ్చితంగా మనం ఆహార పదార్థాల ద్వారా తీసుకోవాల్సిన అవసరం ఉంది. జాగ్రత్త చూడండి మనకి ఇక్కడ ఎసెన్షియల్ అంటున్నాం. ఎసెన్షియల్ అంటే ఇవి మన శరీరంలో తయారవ్వడం లేదు కాబట్టి వీటిని మనం ఆహార పదార్థాల ద్వారా తీసుకోవాలి. నాన్ ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ అనేవి మన శరీరంలోనే తయారవుతున్నాయి కాబట్టి వీటిని ఆహార పదార్థాల ద్వారా తీసుకోవాల్సిన అవసరం లేదు. అయితే వీటికి ఎగ్జాంపుల్ చూద్దాం ఒకసారి. ఎసెన్షియల్కి example isoleucine, leucine, lysine, methionine, tryptophan, valine, histidine, phenyl alanine, etcetera. ఇంకా చాలా ఉంటాయి రాసుకుంటూ వెళ్తే. నాన్ ఎసెన్షియల్కి example alanine, arginine, glycine, glutamine, glutamic acid, cysteine, cystine, citrulline అని రాసుకుందాం. దాని full form cysteine, citrulline, threonine, aspartic acid, etcetera etcetera. ఓకేనా? ఈ గుర్తుపెట్టుకోవాలమ్మా ఖచ్చితంగా మనకి. Essential, non essential amino acids. Essential amino acids example isoleucine, leucine, lysine, methionine, tryptophan, valine, histidine, phenylalanine and so on. అలాగే non essential example alanine, arginine, glycine, glutamine, glutamic acid, cysteine, citrulline, threonine, aspartic acid and so on. ఓకేనా? అయితే ఇవన్నీ essential, non essential amino acids అన్నా కదా, ఇవన్నీ కూడా ఏం చేస్తాయి అంటే మన శరీరంలో ప్రోటీన్స్ని తయారు చేస్తూ ఉంటాయి అమ్మ. ఇవన్నీ కూడా ప్రోటీన్స్ని తయారు చేస్తూ ఉంటాయి. ఆ ప్రోటీన్స్ తయారవడం వల్ల ఉపయోగం ఏంటయ్యా అంటే మన శరీరంలో అవయవాల పెరుగుదల అనేది జరుగుతూ ఉంటుందమ్మా. అవయవాలు ఫిట్నెస్, మనం ఫిట్నెస్ ఉంటున్నాం. ఆ ఫిట్నెస్ గల కారణం ఏంటంటే ప్రోటీన్సే. అలాంటి ప్రోటీన్స్ అనేవి ఏర్పడడం వల్లే మన అవయవాలు మొత్తం సమృద్ధిగా పనిచేస్తూ ఉంటాయండి. అవి పనిచేయాలంటే ఖచ్చితంగా ఈ అమైనో యాసిడ్స్ కావాల్సిందే. అయితే ఇందులో కొన్ని మోస్ట్ ఇంపార్టెంట్ కొన్ని ఉన్నాయి, అవి చూడండి ఒకసారి. దీంట్లో మనం హిస్టడిన్ దీని దగ్గర ఒక స్టార్ మార్క్ పెట్టుకుందాం. మెథియోనైన్ దగ్గర బ్రాకెట్లో ఎస్ అని పెట్టుకుందాం. అలాగే సిస్టీన్ సిట్రులైన్ దగ్గర కూడా బ్రాకెట్లో ఎస్ అని పెట్టుకుందాం. ఎందుకు సార్ అని అంటే చూడండి, ప్రోటీన్స్ అని చెప్తున్నా కదమ్మా. ఈ ప్రోటీన్స్ అనేవి ఏర్పడాలి అంటే, ప్రోటీన్స్ ఏర్పడాలి అంటే కార్బన్ కావాలి, హైడ్రోజన్ కావాలి, ఆక్సిజన్ కావాలి. కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్ ఈ మూడింటితో పాటు తక్కువ మోతాదులో నైట్రోజన్, సల్ఫర్లు కావాలమ్మా. చూడండి, ప్రోటీన్స్ ఏర్పడాలి అంటే కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్తో పాటుగా నైట్రోజన్ మరియు సల్ఫర్లు కావాలి. ఓకే, సేమ్ ఇందాక కూడా మీకు నేను కార్బోహైడ్రేట్స్ చెప్పాను కదా, కార్బోహైడ్రేట్స్ చెప్పుకున్నాం కదా ఇందాక మనం. ఈ కార్బోహైడ్రేట్స్ ఏర్పడాలి అంటే కూడా కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్లు మూడు కావాలండి. కార్బోహైడ్రేట్స్ ఏర్పడాలి అంటే కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్ మూడు కావాలి. అయితే మనకి లాస్ట్ టైం ఒక బిట్ అడిగారమ్మా, ఇందాక ఇది మిస్ అయింది పాయింట్, నోట్ చేసుకున్నది. కార్బోహైడ్రేట్స్ ఏర్పడాలి అంటే కార్బను, హైడ్రోజను, ఆక్సిజను ఇవి మూడు ఏ నిష్పత్తిలో పాల్గొంటాయి అని అడుగుతారమ్మా. కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్ మూడు కూడా ఏ నిష్పత్తిలో పాల్గొంటాయి కార్బోహైడ్రేట్స్ ఏర్పరచడానికి అంటే 1:2:1, 1:2:1 రేషియోలో ఈ కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్ అనేవి కార్బోహైడ్రేట్స్ ఏర్పరచడానికి సహాయపడతాయి అమ్మ. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, కార్బోహైడ్రేట్స్లో one of the sugar glucose.
Glucose formula C6H12O6, C6H12O6, 1:2:1, 1:2:1 ratio glucose formula. ఓకేనండి. అలా ఒక్కోసారి కార్బోహైడ్రేట్స్ ఫార్ములా ఏంటి అంటారమ్మా. మిమ్మల్ని కార్బోహైడ్రేట్స్ యొక్క ఫార్ములా అడిగాడు అంటే కనుక CH2ON, ఇది కార్బోహైడ్రేట్స్ ఫార్ములా అమ్మా, గుర్తుపెట్టుకోండి. ఇలా అయినా ఇవ్వచ్చు, లేదా CnH2nOn ఇదైనా ఇవ్వచ్చు. ఓకేనా? ఇది కార్బోహైడ్రేట్స్ ఫార్ములా. దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ గ్లూకోజ్ C6H12O6. ఓకేనా? ఫ్రక్టోజ్ కూడా సేమ్ అదే ఫార్ములా అమ్మా, C6H12O6. ఓకేనా? ఇలా మనల్ని అడుగుతుంటారమ్మా. సేమ్ అలాగే ఇక్కడ చూడండి మనకి ప్రోటీన్స్ కూడా మనకి కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్తో పాటుగా నైట్రోజన్, సల్ఫర్లు కూడా ఉంటాయమ్మా. ప్రోటీన్స్ని ఏర్పరచడంలో కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్తో పాటు నైట్రోజన్, సల్ఫర్లు కూడా ఉంటాయి. అయితే ఇందులో సల్ఫర్ అన్నా కదమ్మా, ఆ సల్ఫర్ కలిగిన అమైనో ఆమ్లాల్ని గుర్తించండి అని అడిగాడు చాలాసార్లు. ప్రోటీన్స్ని ఏర్పరిచే అమైనో ఆమ్లాల్లో సల్ఫర్ కలిగిన అమైనో ఆమ్లాలు గుర్తించండి అంటాడు. సల్ఫర్ కలిగిన అమైనో ఆమ్లాలు ఏమయ్యా అంటే 1 మిథయోనైన్, 2 సిస్టీన్, 3 సిట్రులైన్. ఇవి మూడు కూడా సల్ఫర్ కలిగిన అమైనో ఆమ్లాలు. ఎస్ అంటే సల్ఫర్, గుర్తుపెట్టుకోండి. ఎస్ అంటే సల్ఫర్, సల్ఫర్ కలిగినటువంటి అమైనో ఆమ్లాలు ఏమంటే అవండి. మరి ఇక్కడ హిస్టడిన్ దగ్గర స్టార్ మార్క్ పెట్టారు. స్టార్ మార్క్ ఎందుకు పెట్టారు సార్ అని అంటే హిస్టడిన్ అనేది చిన్న పిల్లల్లో మాత్రమే ఎసెన్షియల్ అండి. ఇది కేవలం హిస్టడిన్ అనేది చిన్న పిల్లల్లో మాత్రమే ఆవశ్యక అమైనో ఆమ్లం, ఎసెన్షియల్. కానీ హిస్టడిన్ పెద్దవారిలో వచ్చేసరికి నాన్ ఎసెన్షియల్ అమైనో యాసిడ్, పెద్దవారిలో మాత్రం నాన్ ఎసెన్షియల్ అమైనో యాసిడ్. జాగ్రత్తగా గమనించండి అమ్మ మనకి. ఓకే, ఈ రెండు పాయింట్లు మనకు మోస్ట్ ఇంపార్టెంట్. సల్ఫర్ కలిగిన అమైనో ఆమ్లాలు మిథియోనైన్, సిస్టీన్, సిట్రులైన్. ఓకే, అలాగే చిన్నపిల్లల్లో మాత్రమే ఎసెన్షియల్ అమైనో ఆమ్లాకి దేని చెప్తారు? హిస్టడిన్. ఓకే రైట్, ఇవి అమైనో యాసిడ్స్. ఇవి బాగానే ఉన్నాయి, ఇవన్నీ ఓకే. మరి అమైనో యాసిడ్స్ మొత్తం కలిసి ఏం తయారు చేస్తున్నాయి? ప్రోటీన్స్ తయారు చేస్తున్నాయి కదా. మరి ఆ ప్రోటీన్స్ తయారు చేయడం వల్ల మన శరీరంలో అవయవాలు మొత్తం ఏర్పడతాయి అని చెప్తున్నాం కదా. అంటే మన శరీరంలో ఏదో ఒక అవయవంలో ఏదో ఒక ప్రోటీన్ ఉంటుంది. మరి మన శరీరంలో ఉన్న అవయవాల్లో ఉన్న ప్రోటీన్స్ ఏంటి, వాటి పేర్లు ఏంటి, అవి ఒక్కసారి చూద్దాం. ప్రోటీన్ నేమ్, ప్రోటీన్ నేమ్, అది ఉండేటువంటి ప్లేస్ చూద్దాం ఒకసారి.
చూడండి ఒకసారి, మోస్ట్ ఇంపార్టెంట్ ఇవి కూడా మనకి మన శరీరమే కాదు అన్నిట్లో చూద్దాం. ఓకేనా? ఫస్ట్ కెసిన్. కెసిన్ ఎందులో ఉంటుంది? కెసిన్ అనేది మిల్క్, పాలల్లో ఉండేటువంటి ప్రోటీన్. సేమ్ అలాగే ముందు ప్రోటీన్స్ రాద్దాం. మొత్తం ప్రోటీన్స్ రాసాక ఎందులో ఉంటే అవి చూద్దాం మనం. కెసిన్, ఆల్బుమెన్, ఆల్బుమెన్ ప్రోటీన్, అలాగే గ్లోబ్యులిన్, గ్లోబ్యులిన్, prothrombin, fibrinogen, heparin, hirudin, haemocyanin, ostin, ostin, chondrin, myosin, keratin. Okay, ఇవన్నీ కూడా ప్రోటీన్సేనండి మొత్తం కూడా. సరే అవి చూద్దాం ఒకసారి. కెసిన్ అంటున్నాం. కెసిన్ దేంట్లో ఉంది? పాలల్లో ఉంది అంటున్నాం. ఆల్బుమెన్, ఆల్బుమెన్ అనేది ఎగ్ యోక్, ఎగ్ యోక్లో ఉంటుందమ్మా. అది కూడా వైట్ యోక్లో ఉంటుందమ్మా, తెల్ల సొన, తెల్ల సొనలో ఉంటుంది. అంతేకాదు మానవ శరీరంలో చూసుకుంటే కనుక ప్లాస్మాలో కూడా ఉంటుంది. హ్యూమన్ బాడీలో ప్లాస్మాలో ఉంటుంది ఆల్బుమెన్. నెక్స్ట్ గ్లోబ్యులిన్, గ్లోబ్యులిన్ అనేది మానవ శరీరంలోని ప్లాస్మాలో లభిస్తుందమ్మా. బ్లడ్లో ఉన్న ప్లాస్మాలో ఉంటుంది, బ్లడ్ ప్లాస్మా. ప్రోథ్రాంబిన్, ఫైబ్రినోజన్ ఇవి కూడా ప్లాస్మాలో ఉంటాయండి. ఇవి కూడా ప్లాస్మాలోనే ఉంటాయి. అయితే వాటి యొక్క పని, వాటి యొక్క ఫంక్షనింగ్ కూడా చూద్దాం ఒకసారి. ఓకేనా? ప్రోథ్రాంబిన్, ఫైబ్రినోజన్ ఇవి రెండు ఏం పని చేస్తాయి అంటే బ్లడ్ క్లాటింగ్.
బ్లడ్ క్లాటింగ్, రక్తం గడ్డకట్టడంలో సహాయపడతాయి అమ్మ. ప్రోథ్రాంబిన్, ఫైబ్రినోజెన్ ఇవి రెండు కూడా రక్తం గడ్డకట్టడంలో సహాయపడతాయి. ఎప్పుడు రక్తం గడ్డకట్టాలి మనకి? ఏదైనా గాయమైనప్పుడు ఆ గాయము ద్వారా రక్తం బయటికి వెళ్ళనీయకుండా చేసేవి ఇవి రెండమ్మ. రక్తాన్ని గడ్డకట్టించి రక్తం బయటకు పోనీయకుండా చేస్తాయి. అలాగే హిపారిన్, హిపారిన్ కూడా బ్లడ్ ప్లాస్మాలో ఉంటుంది. ఇదేం చేస్తుందంటే యాంటీ బ్లడ్ క్లాటింగ్, రక్తం గడ్డ కట్టనీయకుండా చేస్తుంది. యాంటీ కోయాగ్యులేషన్ అంటాము దాన్ని, రక్తం గడ్డ కట్టనీయకుండా చేయడం. ఓకే, అయితే రక్తం గడ్డ కట్టనీయకుండా చేస్తూ హ్యూమన్ బాడీలో ఉండేది హెపారిన్, మనిషిలో ఉండేది హెపారిన్. సేమ్ అలాగే హిరుడిన్ అనేది లీచ్, జలగలో ఉంటుంది. హిమోసయానిన్ అనేది మస్కిటో, దోమలో ఉంటుందమ్మా. ఇవి మూడు కూడా సేమ్, ఇవే పనిచేస్తాయి అమ్మ. యాంటీ కోయాగ్యులేషన్, రక్తం గడ్డ కట్టనీయకుండా చేస్తాయి ఇవి మూడు కూడా. ఓకేనా? నెక్స్ట్ ఆస్టిన్, ఆస్టిన్ దేంట్లో ఉంటుంది? బోన్, స్ట్రాంగ్ బోన్, బోన్స్లో ఉంటుందమ్మా. ఓకే, క్యాండ్రిన్, క్యాండ్రిన్ అనేది cartilage bone, cartilage bone, cartilage bone అంటే మృదులాస్థి ఎముక, మెత్తటి ఎముక అంటాం. మెత్తటి ఎముకలో ఉండే ఒక ప్రోటీన్ క్యాండ్రిన్. అలాగే మయాసిన్, మజిల్స్, కండరాలు, మజిల్స్లో ఉంటుందమ్మా, కండరాలు. అలాగే కెరోటిన్, కెరోటిన్ దేంట్లో ఉంటుంది మనకి? Hair and nails, hair and nails. ఓకేనా? అలా ఇంకా చాలా చెప్పుకోవచ్చు మనం. ఓకేనా? పట్టు, సిల్క్లో ఉండేది ఏంటి మనకి? సిల్క్లో ఉండే ప్రోటీన్ ఫెబ్రోయిన్, సిల్క్. ఇలా చాలా చెప్పుకోవచ్చు అండి, ఒకటి కాదు, మనం అనేక రకాలు మనం చూసుకోవచ్చు. ఓకేనా? ఇవి మనకి ప్రోటీన్స్, ప్రోటీన్స్కి ఎగ్జాంపుల్, హ్యూమన్ బాడీలో ఉన్న ప్రోటీన్స్కి ఎగ్జాంపుల్. ఇవి అమైనో యాసిడ్స్కి ఎగ్జాంపుల్. ఇది ప్రోటీన్స్కి సంబంధించమ్మా. డైలీ రిక్వైర్మెంట్ ఎంత మనకి ప్రోటీన్స్ అనేవి? 70 to 100 grams. 1 gram protein వల్ల ఎంత శక్తి వస్తుంది? 5.3 kilo calories of energy వస్తుంది. ఓకే రైట్, ఇది ప్రోటీన్స్ సంబంధించి. నెక్స్ట్ ఫ్యాట్స్ చూద్దాం.